ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అరకు ఏజెన్సీ ప్రాంతం నుండి ఆర్టీసీ బస్సులో పది పాయింట్ రెండు కేజీల ఆశీష్ ఆయిల్ ను తీసుకువస్తుండగా పోలీసులకు అందిన సమాచారం మేరకు గోవిందరావు, రాంబాబు అనే ఇద్దరు వ్యక్తులను ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి ఒక కోటి యాభై రెండు లక్షల రూపాయలు విలువ చేసే ఆశీష్ ఆయిల్ ను వారు స్వాధీనం చేసుకున్నారు. నిందితులకు కఠినంగా శిక్ష పడేలా చూస్తామని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అరకు ఏజెన్సీ ప్రాంతం నుండి ఆర్టీసీ బస్సులో పది పాయింట్ రెండు కేజీల ఆశీష్ ఆయిల్ ను తీసుకువస్తుండగా పోలీసులకు అందిన సమాచారం మేరకు గోవిందరావు, రాంబాబు అనే ఇద్దరు వ్యక్తులను ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి ఒక కోటి యాభై రెండు లక్షల రూపాయలు విలువ చేసే ఆశీష్ ఆయిల్ ను వారు స్వాధీనం చేసుకున్నారు. నిందితులకు కఠినంగా శిక్ష పడేలా చూస్తామని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు.
ఒక ఇంపార్టెంట్ ఇంటర్స్టేట్ డ్రగ్ ట్రాన్స్పోర్టేషన్ ఆపరేషన్లో మా టూ ఎస్ఓటి టీమ్స్ రెండు ఇంపార్టెంట్ గ్యాంగ్స్ను పట్టుకోవడం జరిగింది. ఆ, ఇందులో ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళే the peddlers, వీళ్ళే ట్రాన్స్పోర్ట్ చేయడం, కొన్ని తీసుకొచ్చి వేరే వాళ్ళకు అమ్మడం వీళ్ళే చేస్తున్నారు. సో ఈ all these days you're asking కదా, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళని పట్టుకుంటున్నారు అన్నారు కదా. These are the people who are procuring, they are the people uh, selling to other uh, users, and then they are they are themselves for the kind of source going to the places and buying it. Uh, ఇది మేము చేసిన ఇంటరాగేషన్లో మాకు క్లారిటీ వచ్చింది ఈ రెండు కేసెస్లో. ఫస్ట్ మీకు ఒక hundred and fifty to one point five two crore worth hashish oil ఇది పట్టుకున్న ఒక గ్యాంగ్ గురించి చెప్తాము. ఇది వీళ్ళు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్లో నుంచి ఆ, ఇతను గోవిందరావు అండ్ రాంబాబు ఇద్దరు వ్యక్తులు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ దగ్గర నుంచి ఈ గాంజా ఆ, తో ప్రొడ్యూస్ అయ్యేది, గాంజా నుంచి వచ్చే ఆయిల్, హాషిష్ ఆయిల్, దీన్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఆ, వాళ్ళు అక్కడ అది తీసుకొని ఈసారి వాళ్ళు ఆర్టీసీ బస్సులో ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకున్నారు. అలా వస్తూ ఉంటే మనము ఈ కొత్తగూడ ఆ, చౌటుప్పల్ ఆ, పోచంపల్లి జాయినింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియాలో వీళ్ళు వెహికల్ దగ్గర నుంచి ఆ, బయటకు వచ్చినప్పుడు అక్కడ ఒక సోర్స్కు వాళ్ళు వెళ్ళి అమ్మాలి. అక్కడ ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. ఆ నియర్ బై that ప్లేస్లో వాళ్ళు ఏపీటీ క్రియేట్ చేసుకొని కొనే వాళ్ళని అక్కడికి వెళ్తామని పెట్టడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉండడం మూలంగా అక్కడ మా వాళ్ళు, మా ఎస్ఓటి ఆఫీసర్స్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీన్ని పట్టుకోవడం మూలంగా ఒక ఇంపార్టెంట్ సోర్స్ను బ్రేక్ త్రూ అవడంతో పాటు ఆ వ్యక్తులు ఎవరైతే వాళ్ళే వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చి ఇక్కడ ఆ, వాళ్ళే అమ్ముతున్నారు అనేది, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ డిఫరెంట్ ప్లేసెస్ చేయడం, వాళ్ళే అమ్మడం అని చేస్తున్నారు. ఆ, దీనిలో దీనివల్ల ఆ, మనము ఇంకొక ఇద్దరు అక్యూజ్డ్ అక్కడ తయారు చేసిన వాళ్ళు ఉన్నారు, ఆ, చంటి and Lakshmi Naidu. They stay in those areas, forest లో ఉంటారు. వాళ్ళపైన కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. We will be getting them. అంతేకాకుండా మీకు ఫర్ ఇన్ఫర్మేషన్, ఒక కేజీ ఆఫ్ ఆషిష్ ఆయిల్ తయారు చేయడానికి thirty five to forty kgs of గాంజాను ఆ, ఒక రెగ్యులర్ టెంపరేచర్లో దాన్ని కెమికల్ ఎక్స్పోజర్ చేసి ఈ ఆయిల్ని తీయడం జరుగుద్ది. సో ఈ ఇది ఇలా చే- చేయడం వల్ల అప్రాక్సిమేట్లీ ఈ క్వాంటిటీని తీసుకురావడానికి నాలుగు వందల యాభై కేజీల గాంజాని ఈ దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళు వాడారు. ఆ, దీంట్లో ఆ, ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఆ, ఇది- ఈ నేరంలో ఎంత శిక్ష పడుతుందని అవగాహన లేకుండా ఉంది. దీంతో లైఫ్ డెత్ కూడా ఉండేట్టుంది. ఆ, ఒకవేళ రిపీట్ అఫెండర్స్ ఉంటారు, మాకు చేసిన నేరాలు వీటన్నిటిలో repeat offenders and then huge commercial quantity కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఆ, వీళ్ళకు డెత్ పెనాల్టీ లేకపోతే life imprisonment, minimum ten years imprisonment అయ్యే సెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఆ, ఆ, దీంట్లో ప్రజలు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మనము ఆ, ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ, because ఈ అవైలబిలిటీ అనేది మనము రూట్స్ కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళను అడిక్ట్స్ గా తయారు చేసి ఎట్టి పరిస్థితుల్లో నాకు డ్రగ్ కావాలి, ఎలానే నేను తీసుకోవాలనే స్థితికి తీసుకొచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఆ జస్ట్ ఇప్పుడిప్పుడే పికప్ అవుతున్నాయి. కొన్ని ఉంటారు, యూత్ ఉంటారు, లేకపోతే ఇప్పుడు అలవాటు అవుతున్నారు. ఇక్కడ అలవాటు చేయాలని ఈ- వీళ్ళు పెడ్లర్స్, ఈ కమర్షియల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినటువంటి సెల్లర్స్ వీళ్ళంతా ట్రై చేస్తారు. వాళ్ళని పట్టుకొని ఈ యాక్టివిటీని కంటైన్ చేయడం అనేది మన ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఆ, ఇది దీంట్లో చేసినటువంటి యాక్టివిటీలో డిసిపి భువనగిర్ ఆ, రాజేష్, ఆ, మన ఎస్ఓటి డిసిపి రమణాతో కలిసి, రమణారెడ్డితో కలిసి ఏ, దీంట్లో ఆయన టీంతో కలిసి వర్క్ చేస్తున్నారు. ఆ, దీనిలో ముఖ్యంగా నరసింహారెడ్డి అడిషనల్ డిసిపి ఎస్ఓటి, శ్రీకాంత్ ఏసీపీ ఎస్ఓటి, తర్వాత రాములు ఇన్స్పెక్టర్, ఆ, ఇది మన rural Choutuppal and Praveen Babu and Ravi Babu, Ravikumar S O T inspectors వీళ్ళంతా ఎఫర్ట్స్ పెట్టారు. వాళ్ళని అభినందిస్తున్నాం. మేము will reward them slowly for this. Ganja sixty K G గాంజాను కూడా సేమ్ ఎస్ఓటి అధికారులు S O T two L B Nagar and Maheshwaram zone చేస్తున్నటువంటి మురళీధర్ ఆయన టీం వాళ్ళు పట్టుకున్నారు. ఇది కూడా ఇంటర్ స్టేట్ గ్యాంగ్. వీళ్ళు కూడా నోమాడిక్ ట్రైబ్స్ ఉన్నా కానీ, అక్కడ నాసిక్ ఆ, నుంచి నేటివ్ అయి ఉన్నా కానీ, వీళ్ళు యాక్టివిటీ ఏంటంటే వీళ్ళే సోర్స్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని దీన్ని పెడ్లింగ్ చేస్తున్నారు. They're not just transporters. ఎక్కడో ఒక మెయిన్ ఇన్వెస్టర్ నుండి వీళ్ళు తెప్పించి కార్లో తీసుకెళ్తున్నారు, పట్టుకున్నారని మీరు చాలాసార్లు అన్నారు. అది ఇప్పుడు if you see the drug యాక్టివిటీలో both the sides, person supplying Is also important. Person taking is also important because there's demand, there's supply. So entire chain లో ఎక్కడైనా ఎవరైనా important because we want to cut activity. So over period of time, sustained efforts మూలంగా అందరూ people are involved in this able to get them. ఇది ఏంటంటే అరకు నుంచి తీసుకొచ్చేసి వీళ్ళు నాసిక్, మహారాష్ట్రకి తీసుకెళ్తున్నారు. ఈ అంటే మూడు స్టేట్లు కనెక్ట్ అయినాయి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, then go to Nashik, Maharashtra. ఈ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ లో ముఖ్యంగా రూపా మోతే అని, దాని తర్వాత దేవరా చౌహాన్, ఈ టూ అక్యూజ్డ్ ఉన్నారు. ఈ టూ అక్యూజ్డ్ ఏంటంటే ఇందులో ఆ, వాల్మీక్ రూపా మోతే, ఇతను ఇంతకుముందు ఒక ట్రాన్స్పోర్ట్ బిజినెస్ లో ఉన్నాడు. అతను ఉల్లిపాయలు తీసుకొని ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి మహారాష్ట్రకి వెళ్ళి అమ్మేవాడు ఆనియన్. సో అందులో ఆయనకు సస్టైన్ కాలేదు profit. So easy method, easy buck, తొందరగా డబ్బు సంపాదించుకోవాలని నేర ప్రవృత్తితో ఉన్న వ్యక్తి. అ- అందులో డ్రగ్స్ కూడా అలవాటయ్యాడు. ఉల్లిపాయలు తరలించే ప్రాసెస్ లో he got addicted to drugs. So then because of he got addicted to drugs, ఆయన బిజినెస్ సరిగ్గా చేయలేకపోవడం మూలంగా అతని రూయిన్ అయిపోయాడు, ఫైనాన్షియలీ రూయిన్ అయిపోయినాడు. సో ఇంకా లాస్ట్ రిసార్ట్ గా అతను డ్రగ్ బిజినెస్ కొనే వెళ్ళడం చేయాలని చూస్తాడు. సో ఉల్లిపాయలు ట్రాన్స్పోర్టేషన్ లో పాటు ప్లేస్ లో started transporting, buying and selling it, this ganja. ఇప్పుడు ఇతని దగ్గర అరవై కేజీల గాంజా వీళ్ళిద్దరి దగ్గర, వాల్మీక్ రూపా మోతే అండ్ దేవరం చౌహాన్ ఇద్దరి దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు మహారాష్ట్ర, నాసిక్ రూట్స్ ఉన్న వాళ్ళు. వీళ్ళు ఏంటంటే బస్సు వాళ్ళ వెహికల్ దీనికోసం ఎలా అని చెప్పి ఒక వెహికల్ కొనుక్కున్నారు. వెహికల్ కొనుక్కొని దాని నంబర్ ప్లేట్ కూడా మారుస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ వెళ్తే ఆంధ్రప్రదేశ్ నంబర్. సో బై ఛాన్స్ మేము మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పలానా కార్లో వస్తుంది అని ఉంటాయి కదా, so then they are changing the number. Even then we have a system to find out. Even if they change number also, we have technology to same car, they change numbers, we, we can establish which car is uh, uh, having the original number. So దానివల్ల వీళ్ళని మేము ఆ, ఒక ట్రాక్ లో ఫాలో అప్ అయ్యి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇబ్రాహీంపట్నం దగ్గర వీళ్ళని పట్టుకోవడం జరిగింది. చాలా డిఫరెంట్ రూట్స్ లో, మామూలుగా వచ్చే రూట్స్ మార్చి ఆ, వాళ్ళు ఆ, ఈ రూరల్ ఏరియాస్ డిఫరెంట్ రూట్స్ వెళ్ళిన సందర్భంగా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఆ, ది- వీళ్ళ దగ్గర సీజ్ చేసిన ఇది ఆ, రెండు క- కలిపి అబౌట్ టూ క్రోర్ వర్త్ ఈ మెటీరియల్ గాంజా, ఇంటర్స్టేట్ గాంజా సీజ్ చేయడం జరిగింది. ఆ, ఆ, వీళ్ళు సేమ్ వేలో ఈ చేసేదాన్ని థర్టీ ప్యాకెట్స్ లాగా చేసి ఈ ఆ, వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ లో కార్లో పెట్టి పంపిస్తున్నారు. Again we are telling them, Ten years imprisonment. Then thirty one A N D P S Act ప్రకారం this is life imprisonment. Uh, then uh, if it is uh, very serious nature, it will go to uh, death penalty also. So the people should know the severity of the punishment, how the law is looking at these offenses, and uh, they should be careful uh, to not to get into this. చిన్న uh, ఒక వ్యాపారం చేశాడు. ఆ వ్యాపారం చేసినప్పుడు డ్రగ్స్ అలవాటు పడ్డాడు. అలవాటు పడ్డప్పుడు ఆ వ్యాపారం మొత్తం పోయింది. ఆ వ్యాపారం పోతే దేన్ని అయితే బానిస అయిపోయి తన మొత్తం జీవితాన్ని పాడు చేస్తున్నాడు, మళ్ళీ దాంట్లో ఎంటర్ అయ్యాడు. ఇంకా is bad to verse అయిపోయాడు. ఆ, దానివల్ల మొత్తం ఆ, అతని లైఫ్ పాడవడంతో పాటు వేరే వాళ్ళ లైఫ్ కూడా పాడు చేసే విధంగా తయారయ్యాడు. ఇంత పెద్ద కమర్షియల్ క్వాంటిటీలో చేస్తున్నాడు కాబట్టి ఇతని పైన మేము తప్పకుండా అతని పీడీ యాక్ట్ లో మేము వెళ్ళడానికి మేము చూస్తున్నాం. తప్పకుండా will take very serious action so that such activities we can contain.